స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES, Proddatur, Kadapa జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు యర్రగుంట్ల రైల్వే స్టేషన్కి అతి సమీపంలో మెయిన్ రోడ్డుకు తూర్పు ముఖంతో ఒక ఇల్లు అయితే నేను అమ్మకానికి తీసుకొని వచ్చానండి. మరి ఓనర్ అయితే అమ్మమని చెప్పారు. మరి వేరే ఊర్లలో ప్రాపర్టీ కొనేవారికి ఒక చిన్న సలహా అండి నాది. మరి ఇదేమో ఎంఆర్ఓ ఆఫీసు, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళే దారి కదండి. దీని పక్కనే రూములు ఉన్నాయండి. ఆ రూముల పక్కన ఉండ ఇదేనండి ఈ ఇల్లు అమ్మకానికి ఉండేది. తూర్పు ముఖం అండి ఇది ఇల్లు. మనకు రైల్వే స్టేషన్లో అతి సమీపంలో ఉందండి, మెయిన్ రోడ్డుకు అతి దగ్గరలో. మరి ప్రాపర్టీ కొనే ముందు తప్పకుండా మీరందరూ కూడా జాగ్రత్తగా ఈ ప్రాపర్టీ ఏ సర్వే నెంబర్లో ఉంది, ఈ ప్రాపర్టీకి లింక్ డాక్యుమెంట్లు ఉన్నాయా, ఎవరి ద్వారా ఎవరెవరు కొన్నారు, ప్రజెంట్ ఎవరైతే ఓనర్ ఉన్నారో, ఇవన్నీ కూడా మీరు ఏ ఊర్లో కానీ ఎక్కడన్నా కానీ ఎంత చిన్న ప్రాపర్టీ కానీ ఎంత పెద్ద ప్రాపర్టీ కానీ కొనే ముందు జాగ్రత్తగా పరిశీలించుకోండి. అవసరమైతే లాయర్ దగ్గర చూపించుకొని అడ్వైస్ తీసుకోండి. ఎందుకంటే మనం పెట్టే ప్రతి రూపాయి కూడా మన పిల్లల భవిష్యత్తు కోసం అండి. జాగ్రత్తగా మనం పెట్టుబడి పెట్టాలండి. మరి చూసారా, ఈ ఇండ్లు పొడవు అయితే ఎక్కువ ఉందండి చూసారా. కాకపోతే ఇండ్లు ఫ్లోరింగ్ అంతా కొద్దిగా అక్కడక్కడ దెబ్బతినిందండి, మనం ఖర్చు పెట్టుకోవాలి. ఇండ్లు అయితే మెయిన్ రోడ్లో ఉందండి. మరి ఇంటికి తూర్పు ముఖం అండి ముఖద్వారము. మరి పడమర వైపు కూడా ఈ ఇంటికి ద్వారం ఉందండి. వెనక వైపున కూడా మంచి ఒక వీధి ఉందండి, పెద్ద వీధి. వెనక వైపు కూడా మంచి మంచి ఇల్లు ఉన్నాయి. మరి ఇల్లు యర్రగుంట్ల రైల్వే స్టేషన్కు అతి సమీపంలో మెయిన్ రోడ్డుకు తూర్పు ముఖంతో ఉందండి. మరి ఇల్లు ఇది పడమర వైపున వెనక వైపున ఉన్న వీధండి ఇది. ఇండ్లన్నీ కూడా ఉన్నాయి చూసారా. మరి ఈ రోడ్డు ఏమో ఇదేమో గవర్నమెంట్ హాస్పిటల్ అండి. ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ కూడా లోపల ఉంది. ఇది చూసారా, ఇదేనండి ఇండ్లు. వెనక వైపు నుంచి చూస్తే మనకి ఇల్లు ఇలా ఉంటుంది. ఇది చూసారా, ఈ రోడ్ అండి. ఇదంతా మొత్తం రైల్వే ప్రాపర్టీ అండి ఇది. మరి వెనక వైపు నుంచి ఇల్లు ఇలా ఉంటుందండి. మరి కావలసిన వాళ్ళు ఫోన్ చేయండి, మిగతా విషయాలన్నీ కూడా నేను చెబుతానండి. మరీ మరీ చెప్తున్నానండి, మా వీడియో చూసిన వాళ్ళు జాగ్రత్తగా మా ద్వారా ప్రాపర్టీ కొంటే మేమన్నీ కూడా దస్తావేజులు క్షుణ్ణంగా పరిశీలిస్తామండి. మీ ఇంతకు మీరు వెళ్ళి పరిచయం చేసుకొని ప్రాపర్టీ కొంటే దాంట్లో ఏమన్నా తప్పు ఒప్పులు ఉంటే అది మీరే భరించుకోవాల్సి వస్తుందండి. కాబట్టి ప్రాపర్టీ కొనే ముందు జాగ్రత్తగా కొనండి. మరి ఇది మెయిన్ రోడ్ అండి, చూసారా. ఇది ప్రొద్దుటూరుకు వెళ్ళే దారి అండి ఇది. మరి ఇదేమో రైల్వే స్టేషన్కి వెళ్ళే దారి అండి ఇది. మెయిన్ రోడ్లో ఉందండి ఇండ్లు. కావలసిన